ఒకచోట పనికిరాని చెత్త మరో చోట పనికొస్తుందా? ఈ మాట స్వయంగా చంద్రబాబే అన్నారు. వైసీపీ ఒక నేతను మరో నియోజకవర్గానికి మార్చే పిచ్చి పని చేస్తుంటే ఈ కామెంట్ చేశారు. ఆయన అన్నది వాస్తవమే. ఒక చోట పనికిరాని వాడు మరో చోట ఎలా పనికొస్తాడు? మరి ఇదే పని ఇప్పుడు బాబు ఎందుకు చేస్తున్నారన్నదే ప్రశ్న. ఆయన పార్టీలో కాదు, వైసీపీలో పనికిరాని వారిని తెచ్చి tdp టికెట్లు ఇస్తున్నారు. ఇదే తమ్ముళ్లకు బీపీ తెప్పిస్తోంది. ఏంటి పిచ్చి అని ఇప్పుడు చంద్రబాబును అడగాలంటున్నారు. మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ అయితే గెలవడనే జగన్ వేరే వారిని తీసుకొచ్చాడు. ఆయన లెక్కలు ఆయనవి. దీంతో వసంత tdp వైపు చూశాడు. ముందు రాజకీయాలే వద్దన్నాడు. ఎవరు సలహా ఇచ్చాడో, ఎవరు భరోసా ఇచ్చాడో tdp టికెట్కు గట్టి ప్రయత్నమే చేశాడు. ఏదో హామీ వచ్చినట్లు కనపడుతోంది. కానీ ఉన్నంతకాలం tdp వాళ్లను వేధించిన వసంతకు tdp టికెట్ ఎలా ఇస్తారన్నదే ఇక్కడ ప్రశ్న. దేవినేని ఎలాంటి వాడు, ఏం చేశాడు, ఇవన్నీ తర్వాత. అసలు వసంతను ఎలా యాక్సెప్ట్ చేస్తారు అని అందరూ చర్చించుకుంటున్నారు. ఇక కొలుసు పార్థసారథి, ఈయనకు మంత్రి పదవి రాలేదన్న బాధ తప్ప మరోటి లేదు. జగనన్న ప్రభుత్వం అరాచకాలన్నింటినీ సమర్థించాడు. కొన్నిటికి మౌన సాక్షి. ఈయన మాత్రం ఇసుక మాఫియాలో భాగస్వామి అయ్యాడనే ఆరోపణలున్నాయి. బాగానే లాగాడనే పేరొచ్చింది. అప్పుడు tdp వాళ్లు గట్టిగానే విమర్శించారు. ఇప్పుడు ఆయన్ను తెచ్చి నూజివీడు టికెట్ ఇచ్చారు. గుమ్మనూరు జయరాం, ఈయన మీద ఫుల్ అవినీతి ఆరోపణలు. అయినా ఆయన్ను సమర్థించుకొచ్చాడు జగన్. ఇప్పుడు టికెట్ ఇవ్వడం లేదు, ఎందుకంటే ఇస్తే ఓడిపోతాడు. ఆయన్ను కూడా తెచ్చుకుని tdp లో పెట్టుకునే ప్రయత్నం నడుస్తోంది. ఆ నోటితోనే తిట్టి ఇప్పుడు అదే నోటితో ఎలా welcome చెబుతారనేదే ప్రశ్న. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈయన జగన్ కోటరీలో ముఖ్యమైన వ్యక్తి. భారీగా పెట్టుబడి కూడా పెట్టాడని పేరు. అలాంటి మనిషి ఆయన వారికి టికెట్లు ఇవ్వలేదని అడిగాడు. ఇంత డబ్బు పెట్టినా తన మాట లెక్కలేదని హర్ట్ అయ్యాడు. అంతే, tdp ని కాంటాక్ట్ అయ్యాడు. tdp వాళ్ళు రెడ్ కార్పెట్ వేసి మరీ తీసుకుపోతున్నారు. ఇక మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఈయన లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నాడు. జైలుకు కూడా వెళ్ళొచ్చిన ఆయన కొడుకును పోటీకి దింపుతారంటే tdp ఓకే చెప్పేసింది. ఆయన ఎంత సేవ చేసినా ఆయన వ్యాపారానికే డ్యామేజ్ చేసింది వైసీపీ. ఇప్పుడు tdp ఆయన్ను పిలుస్తోంది. లిక్కర్ స్కామ్ నిందితుడికి టికెట్ ఎలా ఇస్తారని నెల్లూరులో విజయసాయిరెడ్డి అల్లుడు శరత్చంద్రారెడ్డి వ్యవహారంలో అడుగుతున్నారు tdp వాళ్ళు. మరి ఎక్కడేం చేస్తారు? ఇలా రాజకీయం వ్యాపారమయమైపోయింది. సిద్ధాంతాలు లేవు, అవినీతికి సంబంధం లేదు. మన వైపు వస్తే మనోడు అంతే, అలా అయిపోయింది. మరి బాబు ఫార్ములాకు జనం ఓకే చెబుతారో లేదో చూడాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.